వారి యంత్రమండి. శ్రీ అందరికీ నమస్తే అండి.
సుబ్రహ్మణ్య స్వామి
దిన కార్యక్రమం మనమ
శ్రీ సుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్య
నమః.
సుబ్రహ్మణ్య స్వామి
చక్కగా పైన రేణు కార్యక్రమం జరుగుతున్నది. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం జరిగింది. పది విధాల వరకు కార్యక్రమాలు చేసి
సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య జయ సుబ్రహ్మణ్య
భక్తులందరూ ఆరతి తీసుకు సుబ్రహ్మణ్య భవంతు. అందరికీ నమస్తే అండి. అభిషేక కార్యక్రమం చేస్తున్నాం. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్య స్వామి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామికి ఈరోజు జన్మదిన కార్యక్రమం అన్నమాట. అంటే సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి అంటారు. సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోండి, చాలా అదృష్టవంతులు గండి, పునీతులు గండి. స్వామి అభిషేక కార్యక్రమం చేయబోతున్నాము. ఆ ఒక స్వామి దర్శనం, వాళ్ళు ముగ్గురు అన్నదమ్ముండ్లుగా ఇప్పుడు పూజలు పొందుతున్నారు. విఘ్నేశ్వర స్వామి పూజ తర్వాత సుబ్రహ్మణ్య స్వామి పూజ, తర్వాతనే అయ్యప్ప స్వామి పూజ చేస్తారు. ముగ్గురు అన్నదమ్ముళ్ళలో పెద్దవాడు విఘ్నేశ్వరుడు, రెండోవాడు సుబ్రహ్మణ్య స్వామి, మూడో స్వామి అయ్యప్ప స్వామి అన్నమాట. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి భార్యలు వల్లి దేవసేన ఇరువురు సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం మీ అందరిపై నుండి సకలాది దోషాలు, పీడలు, భూత ప్రేత పిశాచులు, కాలనాగ సర్పదోషాలు ఎటువంటి కార్యక్రమాలు కాకుండా అన్ని కార్యక్రమాలు విజయవంతమై మీరు సదెల్ల కాలం మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్న ధన్యవాదాలు. శరణార్థి. జై ఎల్లమ్మ, జై జై రేణుకెల్లమ్మ.
స్వామి నమః సుబ్రహ్మణ్య స్వామి నమః సుబ్రహ్మణ్య స్వామి నమః సుబ్రహ్మణ్య స్వామి నమః సుబ్రహ్మణ్య
ఇవాళ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠికి ఇలా పూజ కార్యక్రమాలు చేశాము. మాకు తోచినంతలా మేము స్వామికి అభిషేక కార్యక్రమం చేసి అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ అలా దేవునికి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. ఎవరికి ఏ దోషాలున్నా, అంటే రాహుకేతు దోషాలున్నా, కారణాగ సర్ప దోషాలున్నా, కుజదోషం ఉన్నా, కళ్యాణం కాకున్నా, తర్వాత సంతానం కాకున్నా కూడా సుబ్రహ్మణ్య స్వామికి పదకొండు వారాలని చెప్పి మంగళవారాలు చేస్తే చాలా మంచిది.
వల్లి శ్రీ వల్లి దేవసేన సమేత
కిలోన్నర దొడ్డుప్పు ఆ యొక్క గరుడ స్తంభం దగ్గర పెడుతూ ప్రతి వారం అలా పెట్టి తిరగడం వల్ల కూడా చాలా దోషాలు పోతాయి. పుట్ట లోపల కూడా స్నానం చేసి, స్నానం చేసిన మరుక్షణం ఏవైతే వస్త్రాలు వేసుకుంటామో, బట్టలు వేసుకుంటామో ఆ బట్టలు కూడా నీళ్ళల్లో ముంచి గట్టిగా పిండి తడి బట్టలు వేసుకోవాలి. తర్వాత నెత్తిలో దువ్వెన పెట్టొద్దు. నార్మల్గా టవాల్తోని తూడ్చుకొని ముడి వేసుకొని వెళ్ళాలి స్త్రీమూర్తులు, ఆడవాళ్ళు. కాబట్టి ఆ ప్రకారంగా ఆ నెత్తిలో దువ్వెన పెట్టరాదు. గుడికి పోయేటప్పుడు కూడా కాళ్ళకు చెప్పులు వేసుకోరాదు.
ఆ ప్రకారంగా నెత్తి టవల్తో తూడ్చుకొని మాత్రమే ఎటువంటి దువ్వెన పెట్టకుండా చెప్పులు వేసుకోకుండా అలా గుడికి పుట్టకైతే ఆవు పాలు, బెల్లమేసి వండినటువంటి పరమాన్నము, మళ్ళీ పుట్ట లోపల కూడా పోయడానికి ఆవు పాలు. ఆ ప్రకారంగా మన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో ఎట్లయినా జంట నాగులు ఉంటాయి, రెండు నాగసర్పాలు ఎదురుగా రెండు ముఖాలు ఉంటాయి. నాగదేవతకి రా నాగదేవతకి రెండు ముఖాలు ఉంటాయి. అంటే ఏదైతే నాగదేవత శిల ఉంటుందో రెండు మన దిక్కు చూస్తున్నటువంటి నాగపడిగలు ఉంటాయి. అట్లా కాకుండా ఒక ఒక పాము ముఖం ఒక పాము చూసుకుంటున్నట్టు ఉండాలన్నమాట. ఒక పాము ముఖం ఒక పాము చూసుకుంటున్నట్టు ఉండాలి. అలాంటి నాగసర్పానికి మనం ఆవు పాలు తీసుకుపోయి భార్య భర్తలు ఇరుగురు కూడా అభిషేకం చేయాలి సంతానం గురించి. తర్వాత కళ్యాణం కాని వారు ఎవరైతే సింగిల్గా ఉంటారో ఆడపడుచు కానీ మగపిల్లగాడు కానీ వాళ్ళు కూడా ఒక పదకొండు వారాలు స్నానం చేసిన మరి వెంటనే ఏవైతే వస్త్రాలు వేసుకుంటారో ఆ వస్త్రాలు నీళ్ళల్లో ముంచి వేసుకుని వెళ్ళాలి. నెత్తిలో దువ్వెన పెట్టుకోవద్దు, చెప్పులు వేసుకోవద్దు, ఎక్కువ తక్కువ ఎవరితో మాట్లాడొద్దు. తర్వాత పూజ కార్యక్రమం అయ్యేదాకా స్నానం చేసినామంటే నోట్లో పచ్చిగంగ పోయకుండా దేవుని పూజ సామాన్ తీసుకొని వెళ్ళి పూజ మంచి చేసుకోవాలి. అలాగే నవగ్రహాలకి, హనుమాన్లకి, మిగతా ఆ యొక్క దేవాలయంలో ఉన్నటువంటి దేవతలందరూ దర్శనం చేసుకోవాలి. వీలైతే నాగదేవతకి పాలు వేయడం, పరమాన్నం పెట్టడం, దీపం పెట్టడం, ధూపం పెట్టడం ఆ కార్యక్రమాలు చేయొచ్చు. అదే దేవాలయంలో ఏదైతే దేవాలయంకి మనం పోతామో ఖచ్చితంగా ప్రతి దగ్గర గోశాల కూడా ఉంటుంది. కాబట్టి ఆ యొక్క గోశాలలో గోమాతకి అరటి పండ్లు కానీ లేకపోతే అటుకులు, బెల్లము, పుట్నాల పప్పు, ఆకుకూరగాయలు కానీ తినిపించిన తర్వాత ఒక మూడు సార్లు తోకతో మన మీద తూడ్చుకొని అదే తోకతో కొట్టుకోవాలి. అప్పుడైతేనే కాలనాగ సర్పదోషం. ప్రతి వారం మనం అక్కడికి పోయినందుకు, గుడికి పోయినందుకు ఎలా పోతుంది అంటే గోమాత ద్వారానే పోతుంది. ఎందుకు పోతుంది గోమాత దగ్గర అంత పవర్ ఏముందంటే తొంభై ఆరు కోట్ల మంది దేవతలకు నివాసం ఇచ్చినటువంటి జగన్మాత. ఆ గోమాత లోపలనే తొంభై ఆరు కోట్ల మంది దేవతలు నివాసం ఉన్నారు. తోక నాగదేవత నాగేంద్రుడు కాబట్టి ఆ తోకతో కొట్టుకున్నట్టు మళ్ళీ నాగేంద్రునితో కూడా మనం తూడు చేసుకున్నట్టు అన్నమాట. కాబట్టి ఆ ప్రకారంగా నాగదోషం పోవడానికి పుట్ట మీద పుట్ట మీద ఇసము జిమ్ముతుంది అన్నమాట. నాగదేవత ఏదైతే పాములు ఉంటాయో ఇసము ఉంచడం జరుగుతుంది పుట్ట మీద. కానీ చాలా పవర్ ఉంటుంది అన్నమాట. అటువంటి మట్టికి కానీ ఆ యొక్క భూమికి కానీ చాలా శక్తులు ఉంటాయి. అందుకే బయట దేశం వాళ్ళు పాము ఇసాన్ని తీసి కూడా ఎన్నో రకాల క్యాన్సర్కి కూడా మందులు తయారు చేస్తారు. పాము ఇసం వల్ల, గోమూత్రం వల్ల. మనం అవి చూస్తేనే చీ అంటాం. గోమూత్రం తాగితే అసలు ఏ రోగం రా, తొంభై ఆరు రోగాల నివారణ జరుగుతుంది. కాబట్టి అలా ఆ ఆ నాగేంద్రుని ఆ నాగేంద్రుని తోకతో కొట్టుకున్నట్టు, తర్వాత పుట్ట మీద ఏదైతే ఇసము జిమ్ముతుందో ఆ పుట్టకు పూజ చేస్తూ కొద్ది పుట్ట బంగారం తెచ్చుకొని ఆ ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకునే వాళ్ళు, ఇబ్బంది లేని వాళ్ళు పుట్ట బంగారం తెచ్చి ఆ గట్టిగా పిసికి అందులో ఇంత గోధుమ పిండి వేసి గట్టిగా విసుకు ఒక నాగేంద్రుని తయారు చేసి మంచి పూజ కార్యక్రమాలు ఫార్టీ వన్ డేస్ చేసి నలభై ఒక రోజు అయిన తర్వాత పుట్ట లోపల నాగసర్పాన్ని, ఎండి నాగసర్పం, పంచలోగాల నాగసర్పం కూడా పుట్ట లోపల వదిలి ఆవు పాలు పోసి ఆ ప్రకారంగా కాలనాగ సర్పదోష నివారణ యంత్రం కూడా ఈ నాగేంద్రునితో సమానం ఆ యంత్రం కూడా పెట్టుకొని పూజ కార్యక్రమం చేయ చేస్తే కూడా సర్పదోషం నివారణం జరుగుతుంది.
నమః. శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే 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 నమః. శ్రీ సుబ్రహ్మణ్య శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః.
కాబట్టి ప్రతి మంగళవారం పదకొండు మంగళవారాలు జంట నాగులకు పాలు పోయడం కానీ, సుబ్రహ్మణ్య స్వామి గుడి ఎక్కడుందో అక్కడికి పోయి పూజ కార్యక్రమాలు చేసుకోవడం కానీ, ఉప్పు అక్కడ పెట్టి తిరగడం కానీ, తర్వాత ఆ కాలభైరవ స్వామి దగ్గర కూడా కొన్ని దోషాలు గండాలు చేత వాళ్ళు ఉన్నోళ్ళు కూడా గుమ్మడికాయల దీపం పెట్టడం కానీ ఈ ప్రకారంగా చేయొచ్చు.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః.
సుబ్రహ్మణ్య స్వామి గుడికి పోయిన వాళ్ళు మా దోషాలు తొలగిపోతే మేము ఇలా మీ కళ్యాణం చేపిస్తాం స్వామి, మా కళ్యాణం అయితే మీ కళ్యాణం చేపిస్తాం స్వామి, మీ గుడికి ఏదన్నా చేస్తామని కూడా మనం శరణాగతి చేసుకోవచ్చు.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః.
ఆ ప్రకారంగా మీకు వీలైనంత వరకు అయితే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంకి వెళ్ళి తిరగడానికి ప్రయత్నం చేయండి, దొడ్డుప్పు పెట్టి.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః.
తర్వాత కళ్యాణం గురించి అయితే మాత్రం ఈ రెండు ముఖములు కలిసి ఉన్నటువంటి, అంటే ఎదురు బదురు రెండు ముఖాలు ఒక ఒక ముఖాన్ని ఒక ముఖం చూసుకుంటున్నటువంటి నాగసర్ప శిలలు ఉంటాయి.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమన్య స్వామియే నమః. శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః.
ఆ శిలకే మీరు ఎక్కువగా చేయండి.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః.
తెల్ల జిల్లేడు పుష్పాలతో చేస్తే కూడా చాలా మంచిది.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః.
కాబట్టి మీరు ఈ ప్రకారంగా వాయనం కూడా మంగళవారం మంగళవారం పూజ కార్యక్రమాలు చేస్తూ ఒక అరటిపండు, ఒక వక్క, తర్వాత రెండు తమలపాకులు, ఒక రూపాయి, ఆ ప్రకారం కూడా నాగదేవతకు వాయనం కూడా ఇవ్వండి.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః.
అక్కడ దేవుడు దేవత, నాగేంద్రుడు నాగదేవత, కాబట్టి ఇరుగురు కూడా ఒకటే కాబట్టి సర్పజాతే కాబట్టి ఆ ప్రకారంగా పూజ చేయడానికి ప్రయత్నం చేయండి.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమ స్వామియే నమః. శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః.
ఇంకేమన్నా ఆ తర్వాత వీడియోలో కొన్ని కాలనాగ సర్పదోష నివారణం ఎలా దొరుకుతుందో కూడా చెప్పడం జరుగుతుంది.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః.
ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా మనస్ఫూర్తి కోరుకుంటూ, వీలైనంత వరకు ఈ యొక్క వీడియోను షేర్ చేయాలని కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః.
ఈ సుబ్రహ్మణ్య స్వామి అభిషేక కార్యక్రమం చూసిన వాళ్ళందరూ కూడా సకల దోషాలు తొలగి, సకల పీడలు తొలగి మీ అందరు కళ్యాణం కాని వారి కళ్యాణమై, సంతానం కాని వారికి సంతానమై, మీరందరూ సుభిక్షంగా ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః.
సర్వే జనా సుఖినో భవంతు.
వారి యంత్రమండి శ్రీ కాలనాగ సర్పదోష నివారణ యంత్రం ఉన్నది. ఈ స్వామివారి ఇప్పుడు అభిషేక కార్యక్రమములో కాలనాగ సర్పదోష నివారణ యంత్రము, ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామి యంత్రము, అలా యంత్రాలు ఐదు యంత్రాలతో స్వామివారిని నేను ఇంట్లో పెట్టుకున్నాను. చాలా చక్కగా స్వామివారు చాలా చక్కగా స్వామివారు సంతానం లేని వారికి సంతానము, వైభోగం లేని వారికి వైభోగము, కళ్యాణం కాని వారికి కళ్యాణము, అలా స్వామివారు ఎంతో మందికి ఇక్కడ వచ్చినటువంటి వారికి మొక్కులు నెరవేరడము, వాళ్ళందరూ కూడా అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కూడా ఇక్కడ మూల విరాట్ ఏడడుగుల ఎల్లమ్మ తల్లి కాబట్టి ఆ తల్లికి కూడా చీరలు పెట్టి బియ్యం పోయడము, స్వామివారికి పాలాభిషేకం చేపించడం చేస్తూ ఉంటారు. ఇక్కడ చాలా సంతోషంగా స్వామివారిని నేను చిన్నగా ఉన్నప్పుడే తెచ్చుకున్నా, ఎందుకో నాకు తెచ్చుకోబుద్ధి అయ్యింది, పుత్ర సంతానం కావాలి స్వామి అని తెచ్చుకున్నా. అలాగే ఇవాళ మీ అందరికీ సాక్ష్యంగా మా కొడుకు ఏడేండ్ల కొడుకు మా మనీశ్వర్ మీ అందరి ముంగల ఆనందంగా సంతోషంగా స్వామివారి వరాన్ని మా ఇంటికి రావడం జరిగింది. కానీ కొమరవెల్లి మల్లికార్జున స్వామి పేరు ఆదివారం రోజు పుట్టిండు కాబట్టి మనీశ్వర్ అని పెట్టడం జరిగింది. కానీ నా నమ్మకం స్వామివారు ఇచ్చిన ప్రసాదమే అని. వల్లి దేవాసైన సమేత సుబ్రహ్మణ్య స్వామి తెలుసో తెలియకును చిన్నగున్నప్పుడు తెచ్చుకున్న ఆటపాటలతోని స్వామిని నాకు చాలా చక్కగా అద్భుతంగా అభివృద్ధిలో కానీ కీర్తి ప్రతిష్టలో కానీ నన్ను కాపాడే విషయంలో నా స్వామి శ్రీ శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి అక్కడ చూపి శ్రీ శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి పైన రేణుకాదేవి ఏడడుగుల ఎల్లమ్మ ఏడు అడుగుల ఎల్లమ్మ. అందరూ కూడా ఇక్కడ ఎంతమంది దేవతలు ఉన్నారు అంటే శ్రీ శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి లింగము, వేములవాడ రాజరాజేశ్వర స్వామి లింగము, కాణిపాక విఘ్నేశ్వర స్వామి లింగము, ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి విగ్రహము, తర్వాత సూర్య భగవానుడు, నరసింహస్వామి విగ్రహము, అలా అమ్మవారి ఆ బండశిలపై ఉన్నటువంటి చక్కటి పాకోలు, అమ్మవారి పాదాలు, అలా ఎన్నో రకాలుగా ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి. దేవుడు నన్ను చాలా సంతోషంగా అయితే కాపాడుతున్నారు. అప్పుడప్పుడు వచ్చే బాధలు కష్టాలు అందరికీ సామాన్యంగా వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి. కానీ భగవంతుని మనం నిందించలేం కదా. ఎన్ని బాధలు పెట్టినా ఎన్ని కష్టాలు పెట్టినా అది మనం ఒక మంచి కొరకే అనుకోవాలి, చెడు గురించి అని మనం అనుకోవద్దు. భక్తులు ఎన్నో కష్టాలు పడ్డరు. భక్త ప్రహ్లాదేంది, తర్వాత భక్త రామదాస్ ఏంది, బందీఖానలో యమగొట్టిండ్రు, పద్నాలుగు సంవత్సరాల వనవాసం అనుభవించిండు. ఆయన కూడా ఎవరు? భక్త రామదాసు. అన్నమయ్య కీర్తనలు పాడుతూ కీర్తనలు పాడుతున్నా సాక్షాత్ వెంకటేశ్వర్ల స్వామిని మెప్పించినా కూడా ఆఖరికి భార్యలు ఇరుగురు కూడా చనిపోయిండ్రు. ఇరుగురు భార్యలు, అన్నమయ్యకి ఇద్దరు భార్యలు కూడా చనిపోవడం జరిగింది. అలా ఆ భగవంతుని ఎన్ని రకాలు కొలిచినా పరీక్షలు మనకు తప్పవు, బాధలు మనకు తప్పవు. మనకు కాకపోతే ఎవరికి వస్తాయండి? మూగజీవాలకు కూడా పెడతాడుగా బాధలు, చీమతో సహా ఈశ్వరునితో సహా. శివునాజ్ఞలేని చీమైన బుట్టది, కానీ ఆ ఈశ్వరుడికి కూడా వస్తాయండి బాధలు. భస్మాసురుని పుట్టించినప్పుడు మూడు నెలల పాటు, మూడు గడియల పాటు ప్రాణగండం వెంపడి వెంబడిస్తుంది, నా తల మీద చేపెట్టిండా నేనిచ్చిన వరానికి నేనే భస్మమైతా అని భయపడ్డాడు శంకరుడు. కానీ ఒక శ్రీ మహావిష్ణువుడు మోహిని అవతారం ఎత్తించి నాట్యం ఆడించి భస్మాసురుడు తన నెత్తి మీద తనే చేయబెట్టుకునేటట్టు చేసి భస్మమటలం చేసిండు. శివునికైనా తప్పై బాధలు, మనకైనా తప్పై మురు అనే స్వామి అయినే, సుబ్రహ్మణ్య స్వామి అనేది అయినే, కార్తికేయ స్వామి అనేది అయినే, సిద్ధి బుద్ధి వాళ్ళ అన్నగారు విఘ్నేశ్వర స్వామి, సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామి. ఈ స్వామి వల్లి దేవసేన సమేత వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి. ఈ రోజు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి కాబట్టి ఆయన పుట్టినరోజు మేము ఈ విధంగా వేడు వేడుకలు చేసుకుంటున్నాం. ఈ వేడుకలు ఎలా చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం అంటే మేము బాగుండడానికి, మీరందరూ బాగుండడానికి. సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకున్న వాళ్ళకి సకలాది దోషాలు, పీడలు, గండాలు, మృత్యుగండాలు, కాలనాగ సర్పదోషాలు, మీ యొక్క కళ్యాణానికి సంబంధించినటువంటి దోషాలు, సంతానానికి సంబంధించినటువంటి దోషాలు, పిల్లలు కానోళ్ళు ఈ స్వామిని ఎక్కువ పూజ చేసుకోవాలి. కళ్యాణం కాని వారు ఈ స్వామిని ఎక్కువ కొలుచుకోవాలి. మనకు అతి దగ్గరలో అయితే ఈ సికింద్రాబాద్, హైదరాబాద్ చుట్టుప్రక్కన మొత్తముల మనకు స్కందగిరి దేవాలయం ఉన్నది. మహాదేవాలయం, కోటి రూపాయల గాలిగోపురం ఉన్నది. స్కందగిరి దేవాలయంలో కిలోన్నర దొడ్డుప్పు గరుడ స్తంభం దగ్గర పెట్టి ప్రదక్షిణ చేయాలి. అలా ఎన్నో రకాలుగా రెమెడీస్ ఉంటాయి, ఎన్నో రకాలుగా మనకు మాట్లాడుకోవడానికి ఎన్నో రకాలుగా కూడా దోషాలు పోవడానికి ఎన్నో ఉంటాయి. నేను తర్వాత కొన్ని వీడియోలలో చెప్తా. పుట్ట బంగారము తెచ్చి పుట్టకు మంచి పూజ చేసి పుట్ట బంగారం తెచ్చి నాగసర్పములాగా తయారు చేసి ఇంట్లో నలభై ఒక్క రోజు కొలిసిన వారికి కూడా కళ్యాణ దోషాలు పోతాయి. మీకు ఎవరికన్నా దోషాలు ఉండి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కామెంట్ బాక్స్లో రాసి అది చూసి నేను మళ్ళీ మాట్లాడి మీకు చెప్పడం జరుగుతుంది. ఎలా చేయాలి, ఆ పుట్ట బంగారం ఎలా తేవాలి, ఎలా నాగసర్పాన్ని తయారు చేయాలి, ఎలా కొలుసుకోవాలి, రోజు కొలవాలా, ఫార్టీ వన్ డేస్ నలభై ఒక్క రోజు దీక్ష పట్టాలనా, దానికి ఎలా చేయాలి. ఎందుకంటే కళ్యాణం కాని వారు ఎనిమిదేండ్లు, పది ఏండ్లు, నలభై ఏండ్లు, ముప్పై ఏండ్లు, ఒక్కొక్కరికి ముప్పై ఐదు ఏండ్లు ఉంటాయండి. ఒక్కొక్కరు ఇరవై ఏండ్లు తన్లాడినా కూడా పెండ్లి కాదు. పది ఏండ్లు తన్లాడతారు, ఇరవై ఏండ్లు తన్లాడతారు. నేను సుబ్రహ్మణ్య స్వామిని నా చిన్నప్పుడే తెచ్చుకున్నా. నేను నా చిన్నప్పటి నుంచే స్వామి మాతో ఈ దేవాలయంలో నేను చిన్నగున్నప్పుడే కట్టిన కదా గుడి. అలా అయితే అలాగా భగవంతుణ్ణి వేడుకున్న నాకు పుత్ర సంతానాన్ని ఇయ్యమని మంచి పుత్ర సంతానాన్ని కూడా స్వామి ఇచ్చిండు. ఎంతోమందికి కూడా కలుగుతున్నది. ఈ స్వామి కింద మూడు నాలుగు యంత్రాలు ఉంటాయి. ఆ యంత్రాలతో కూడా ఆయనకు బలం, మనకు బలం, మంచి జపము తపము ఉపము ఆచార పూజలు చేస్తూ ఉంటాము. ఇక్కడనే పుట్ట ఉన్నది, పుట్ట మీదనే ఈ యొక్క శిల, ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఉంటారన్నమాట. అలా సుబ్రహ్మణ్య స్వామికి అభిషేక కార్యక్రమం జరుగుతున్నది. హర హర మహాదేవ. పంచామృత పా పాలతోని పంచామృతము కలిపి పాలతోని అభిషేకించిన తర్వాత పసుపు కుంకుమతో అలంకరించిన పసుపు కుంకుమతో కూడా సుబ్రహ్మణ్య స్వామి నమః. సుబ్రహ్మణ్య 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 స్వామియే నమః. అలా మీరందరూ కూడా అభిషేకం జరుగుతుండగా చూసిన వాళ్ళటువంటి దోషాలు పోతాయని స్వామిని మీకు చూపిస్తూ నేను అభిషేకం చేయడం జరుగుతూ ఉన్నది. మీ అందరికీ సకలాది దోషాలు సకలాది పీడలు పోవాలి స్వామి సుబ్రహ్మణ్య స్వామి. ఈ బ్రహ్మాండ సృష్టి మీద ఉన్న అందరి కర్మలు, అందరి పాపాలు, అందరి దోషాలు, అందరి కూడా అందరి ప్రేమ మీద అందరి భక్తి మీద నేను నీకు పూజ చేస్తున్న స్వామి. అందరి కళ్యాణాలు మంచిగా కానీ కళ్యాణాలకు ఏమైతే దోషాలు అడ్డుగా ఉంటే ఆ దోషాలు పొడగొట్టు స్వామి, వాళ్ళ గండాలు ఒడగొట్టు స్వామి, వాళ్ళ చిక్కులు ఒడగొట్టు సుబ్రహ్మణ్య స్వామి. వాళ్ళకి మంచి కళ్యాణం కాని వారి కళ్యాణం, సంతానం కాని వారికి సంతానం కావాలని నీకు జలాభిషేకం చేస్తున్న సుబ్రహ్మణ్య స్వామి. నీకు పంచామృత అభిషేకము, పంచామృత అభిషేక కార్యక్రమం చేసిన సుబ్రహ్మణ్య స్వామి. అందరూ ముత్తైదులు పసుపు కుంకుమలతో నిండు నూరేండ్లు సుమంగళిగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్లతో ఉండాలని నీకు పసుపు కుంకుమలతో అభిషేకం చేసిన సుబ్రహ్మణ్య స్వామి. హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర.
సుబ్రహ్మణ్య స్వామి నమః. జై బోలో సుఖీ జై బోలో సుబ్రహ్మణ్య జై బోలో సుబ్రహ్మణ్య స్వామి, జై బోలో సుబ్రహ్మణ్య స్వామి కి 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 జై సుబ్రహ్మణ్య స్వామి కి జై బోలో సుబ్రహ్మణ్య స్వామి కి సుబ్రహ్మణ్య స్వామి కి జై బోలో సుబ్రహ్మణ్య స్వామి కి ఓ సుబ్రహ్మణ్య స్వామి కి జై బోలో సుబ్రహ్మణ్య స్వామి కి సుబ్రహ్మణ్య స్వామి కి.
జై. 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 జై.
అలా సుబ్రహ్మణ్య స్వామి రామలింగేశ్వర స్వామి పూజ జరిగింది. శివునికి అభిషేకం జరిగింది, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం జరిగింది. నందీశ్వరునికి కూడా వాళ్ళ తండ్రితో పాటు నందీశ్వరుని శివుని వాహనం కాబట్టి నందీశ్వరునికి కూడా చాలా చక్కగా అభిషేకం జరిగింది. సుబ్రహ్మణ్య స్వామి వాహనము నెమిలి, కానీ ఆయన అవతారం మనం పోల్చుకునేది మాత్రం పాము. ఇక్కడ నాగసర్పము, ఇక్కడ నెమిలి. దగ్గర ఇక్కడ నాగసర్పము, ఇక్కడ నెమిలి, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి. అలా సుబ్రహ్మణ్య స్వామి మా ఇంట్లోకి వచ్చినప్పటి నుంచే, మా పెళ్ళిళ్ళు పేరెంటాలు కాకముందు నుంచే ఉన్నాడు కాబట్టి మంచి మా పెళ్ళిళ్ళు పేరెంటాలు అమ్మ లేకున్నా అమ్మగా తండ్రిగా దేవుడై మా పెళ్ళిళ్ళు పేరెంటాలు చేసింది కాక చాలా చక్కగా సంతానం కొందరైతే ఉన్నారు. రాకేష్ స్వామికి పెండ్లి కాదు, రాకేష్ స్వామికి పిల్లలు కూడా కారన్నోళ్ళు చాలా మంది ఉన్నారు. భగవంతుడు ఒక్కడు గుడ్డోడు అయి ఉండొద్దండి. ఎవరి నోరు ఎట్లా అంటే మనకేముంది, నరం లేని నాలుకే పది విధాలు వలుకుతుంది. నరం లేని నాలుకే, ఆ నాలుకేని మనం కట్టేయలేం. కాబట్టి భగవంతుని దయ వల్ల నేను భగవంతుణ్ణి ఎప్పుడు నామాలు స్మరిస్తూ ఉంటా, నిత్యము ఆయన భక్తులను కొనియాడుతుంటా. కాబట్టి అందులోనే నేను ఎక్కువ నా జీవితం అంకితం, సగం జన్మ నా కుటుంబానికి అయి ఉండొచ్చు, సగం జన్మ దైవానికి అంకితం చేస్తున్నా. కాబట్టి అలా భగవంతుడు అన్నీ కూడా అష్ట ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్ట, వినలేని పేరు ప్రతిష్ట, భార్య, తర్వాత పిల్లలు, తర్వాత చక్కటి ఫ్యామిలీ, చక్కటి బోనం ఎత్తుకున్నప్పుడు చక్కటి అందము, బోనం ఆట ఎవరు ఆడలేనంత బోనమాట, నటరాజ స్వరూపమైనటువంటి ఆ శివుణ్ణి ఇంట్లో పెట్టుకొని కొలుస్తున్నా కాబట్టి ఆ శివుడు నటరాజ స్వరూపముగా ఆట పాట అందము చక్కగా అన్నీ కూడా భగవంతుడు నాకు ఇచ్చిండు. దాంతో కష్టాలు నష్టాలు ఏవి ఇచ్చినా కూడా అనుభవిస్తూ భగవంతుని పాదాలు మాత్రం శరణాగతి నేను వదలలేదు. ఇవాళ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి కాబట్టి, ఆయన జన్మదినం కాబట్టి చాలా బాగా పూజ కార్యక్రమాలు చేసిన, చాలా అంటే నాకు తోచినంత నాకు పడి పూజకు ఆలస్యం అవుతుంది కాబట్టి పడి పూజ ఉన్నది భక్తులది, అక్కడ కూడా వెళ్ళేది ఉంది కాబట్టి నాకు తోచినంత నేను భగవంతుడిని మర్చిపోకుండా పూజ చేసుకొని అక్కడికి వెళ్తూ ఉన్నా. హర హర మహాదేవ్, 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 హర హర మహాదేవ్.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
జయ బోలో సుబ్రహ్మణ్య స్వామికి.
జై.
శివునికి చాలా చక్కగా అభిషేకం జరిగింది. శివునికి బిల్వపత్రి. ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ్ శంభో శంకరాది భవతో సమస్త భూత ప్రేత విశాసనం దుష్టగ్రహ దోష నివారణార్థం రక్ష మాం పాయి మాం శరణాగతం శ్రీరామలింగేశ్వర.
శంభో.
ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి నమః. సుబ్రహ్మణ్య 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 స్వామి నమః. సుబ్రహ్మణ్య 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 స్వామి నమః. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి నమః. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి జై సుబ్రహ్మణ్య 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 జై సుబ్రహ్మణ్య. ఇది తిప్పినా కదా, ఇప్పుడు ఇక్కడ సుబ్రహ్మణ్య జై రామలింగేశ్వర లోకమాత పరమేశ్వరి జై సుబ్రహ్మణ్య జై సుబ్రహ్మణ్య జై రేణు గెల్లమ్మ జై రేణు గెల్లమ్మ జై రేణు గెల్లమ్మ జై రేణు కెల్లమ్మ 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 జై రేణు కెల్లమ్మ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ. జై సుబ్రహ్మణ్య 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 జై. దిస్తులందరూ ఆరతి తీసుకోవాలి. జయబలో సుబ్రహ్మణ్య స్వామికి
జై.
తప్పులున్నా ఒప్పులున్నా ఏమున్నా క్షమించి అందరినీ సదయల్ల కాలం సంతోషంగా ఆనందంగా కాపాడు సుబ్రహ్మణ్య. జై జై సుబ్రహ్మణ్య స్వామికి జై.
జై.
జయబలో వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామికి
జై.
దోషాలున్న వాళ్ళ దోషాలు పోయి ప్రాణగండాలు, మృత్యుగండాలు, యమగండాలు, కళ్యాణానికి సంబంధించిన దోషాలు కానీ, మిగతా పితృదోషాలు కానీ, కారణాగ సర్ప దోషాలు కానీ, సంతాన దోషాలు కానీ, అన్ని దోషాలు పోయి సంతానం లేని వారికి సంతానమే, కళ్యాణం లేని వారికి కళ్యాణం చేయి, అన్ని ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు స్వామి సుబ్రహ్మణ్య శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామికి జై. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుంటారు, అందరి దాంట్లో మేము బాగుంటామని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, అందరూ బాగుండాలి కాబట్టే చీమలు, వృక్షాలు, పక్షులు, జీవరాశులు, మనము, ప్రకృతి, దేవతలు, అందుకే అందరూ బాగుండాలి కాబట్టి సర్వే జనా సుఖినో భవంతు.